కరీంనగర్ ప్రెస్ భవన్ లో తెలంగాణ లేబర్ యూనియన్ ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని శివరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు జిల్లా అధ్యక్షుడు కాశీపాక అజయ్ అధ్యక్షత వహించారు రాష్ట్రాధ్యక్షుడు కుతాడి శివరాజ్ మాట్లాడుతూ కార్మికుల సమస్యలు పరిష్కారం కోసం తెలంగాణ లేబర్ యూనియన్ పోరాటం చేస్తుందని అన్నారు అనంతరం తెలంగాణ లేబర్ యూనియన్ లోగోను విడుదల చేశారు కొత్త రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కార్మిక చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు ఈరోజు తెలంగాణ లేబర్ యూనియన్ ఐదవ ఆవిర్వ స్థానిక కరీంనగర్ లో జరుగుతుంది మరి తెలంగాణ లేబర్ యూనియన్ అనేక కార్మిక సమస్యలపై పోరాటం చేస్తుంది తెలంగాణ లేబర్ యూనియన్ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అనుబంధంగా పనిచేస్తూ అనేక కార్మిక సమస్యలపై కార్మికు ప్రతి కార్మికుడి సమస్యలపై పోరాటం చేయడానికి ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి కృషి చేస్తున్నాం మరి అనేక పరిశ్రమలున్నా కూడా ఏ కార్మికునికి కార్మిక చట్టాలు అమలు కావడం లేదు మరి కార్మికుడు లేని ఎక్కడ ఏ ఏ భవన భవనాలు కానీ ఏ ఇండస్ట్రీలు కానీ నడవదు అటువంటి కార్మికుని అనగదొక్కడం లేదా మరి వారిని మానసికంగా ఇబ్బంది పెట్టడం వారిని శరీరపరకంగా లొంగ తీసుకొని వారిని బాధగా ఇబ్బందిగా పడుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ లేబర్ యూనియన్ ముందుకొచ్చి అనేక పోరాటాలు చేస్తూ వారికి ఒక సమస్యను పరిష్కరించడానికి వారి న్యాయం కోసం రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తెలంగాణ లేబర్ యూనియన్ ఇతర సంఘాలతో కలిసి పనిచేస్తుంది నా పేరు ముదర్ శివరాజ్ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తెలంగాణ లేబర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పనిచేస్తారు జై కార్మిక ఈరోజు రంగం కానీ కార్మిక రంగం కానీ విఫలం కావడంలో కేంద్ర ప్రభుత్వాలు మన మీ రాష్ట్ర ప్రభుత్వాలు చాలా విఫలమయ్యాయి అందుకోసమే ఈరోజు విద్యార్థులను అలాగే కార్మిక కార్మికులను చైతన్యవంతం చేస్తున్నాం ఇలాంటి కార్యక్రమాలతో ఈరోజు విద్యారంగాన్ని కార్మిక రంగాన్ని నష్టం పట్టిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు మనం బుద్ధి చెప్పాలి అలాగే ఈరోజు విద్యారంగాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్వీర్యం చేసి ఈ కార్పొరేటు పెట్టుబడి వ్యవస్థకు ఈరోజు రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకున్న ఈ ప్రభుత్వాలను తమ్మి తరిమి కొట్టాలని చెప్పి ఈ రోజున కరీంనగర్ జిల్లా కేంద్రంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే విద్యకు వైద్యానికి ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వ విద్య ప్రభుత్వ వైద్యం అనేది ఖచ్చితంగా మనకు బలోపేతం చేసుకొని దా దిశగా అందరూ కూడా చైతన్యం చేసి ఈరోజు మనము మన హక్కుల కోసం మనం కాపాడుకోవాలి అలాగే కార్మిక చట్టాలు వేరికే పేపర్లు మనకి ఉంది కానీ రోజు అది గ్రౌండ్ లెవెల్లో పరిశ్రమ ప్రాంతాల్లో ఈ రోజు మైనర్ పిల్లల మీద అత్యాచారాలు హెల్లు జరుగుతున్నా కూడా ఈరోజు అధికారులు చూసి చూనట్టు వివరిస్తూ ఉన్నారు దీని మీద స్థానికంగా ఉన్నటువంటి లేబర్ మంత్రి కానీ సంబంధించిన లేబర్ కమిషన్ కానీ వెంటనే ఎప్పటికైనా కూడా పనిచేసే చోట వాళ్ళకు కార్మికులకు భద్రత కల్పించాలి వాళ్ళ పని దినాలు సమయం కూడా వాళ్ళకు సమయం అనుకున్నట్టుగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో వాళ్ళకు వెంటనే వాళ్ళకు అన్ని అవసరాలు కూడా వాళ్ళకు కనిపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చెరువు తీసుకోవాలని చెప్పి ఈ రోజున మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అనిల్ కుమార్ మరి కెక్నర్ జిల్లా అధ్యక్షులు పిడిఎస్ మరి లేబర్ ఆర్బీఐ పార్టీ నుంచి మరి ఈ యొక్క ఐదవ సంవత్సరం ఆదిక దినోత్సవం సందర్భంగా మరి పార్టీ ఈ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులకు కూటారులకు ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గానికి మరి నా తోటి కార్మిక సంఘ నాయకులన్నీ కూడా ఎంజాయ్ చేయము మరి ఈ పార్టీ నుంచి ఆర్పిఐ పార్టీ నుంచి కార్మిక సంఘం ఏర్పాటు చేసి కార్మికుల సమస్యలపై ఇంట్లో బట్టల దగ్గర కావచ్చు మోడర్మాణంలో కావచ్చు ఆటో కావచ్చు అట్లాగే షాపులలో పనిచేసే వాళ్ళ గురించి కానీ దాంతోపాటుగా స్కూళ్ళల్లో కాలేజీలల్లో ఎన్నో షూరూమ్లలో పనిచేసేటువంటి సమస్యలు చాలా ఉన్నాయి పెద్ద దగ్గర అయితే ఉండనే పెద్ద దగ్గర జరిగినటువంటి సంఘటన కావచ్చు మరి అన్ని రంగాల్లో పనిచేసేటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కార్మికుల అనేటువంటి భారతదేశ వ్యాప్తంగా డెబ్బై శాతం ఉన్నటువంటి కార్మికులకు మరి వేలు చేసే రకంగా ఈ యొక్క పార్టీ పనిచేస్తుందని చెప్పి ఈ సంఘం పనిచేస్తుందని చెప్పి నేను భావిస్తున్నా నా పేరు కన్నం లక్ష్మణ్ నేను బీఎస్పీ పార్టీలో రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇంకొక చిన్న విషయం చెప్తాను మరి ఈ మధ్యలో ఇంకబట్టి దగ్గర సంఘటన జరుపుకుంటే మరి బట్టి ఓనర్లు కానీ లేబర్ కమిషనర్ కానీ లేబర్ సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ అధికారులంతా కూడా వాళ్ళు వాళ్ళ కుమ్మత్పై మరి కార్మికులను చాలా అన్యాయం జరుగుతుంది ఏ రాష్ట్రంకి వెళ్ళి వచ్చినా ఏ దేశంకి ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా వాళ్ళు కార్మికులే కాబట్టి ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా అంతా మన కార్మిక సోదరలే ఇక్కడ కార్మికులు జరుగుతున్నటువంటి పనుల్లో మన కలెక్టరేట్ కానీ మరి పోయిన ప్రభుత్వం అంతా కూడా మరి ఎక్కడ కూడా మన తెలంగాణ వాళ్ళకి పనులు ఇవ్వలేదు వేరే రాష్ట్రాలకి వెళ్ళి పనుల కోసం తీసుకొచ్చి పన్ను రాష్ట్రాలకు వెళ్ళి మరి వాళ్ళకు మాత్రమే పండించి తెలంగాణ కోసం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళకు ఇక్కడ పని లోకలు కూడా పని ఇవ్వలేదు వాళ్లకు ఆ ప్రభుత్వం ఇవ్వకుండా కూడా మన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మరి తెలంగాణ లోపల మూడు ముప్పై మూడు జిల్లాలల్లో ముప్పై మూడు సంక్షేమ భవనం కట్ట అని చెప్పి హామీ ఇచ్చి మరి తక్కువ తప్పుకొని వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం ఇక్కడైనా ఈ ప్రభుత్వం ఉన్న మరి ముప్పై మూడు జిల్లాలల్లో మనకు సంక్షేమ భవనం ఏర్పాటు చేస్తే మన మన కార్మిక పిల్లలకు పెళ్లి చేసుకున్న తర్వాత కానీ మనకు కానీ అవన్నీ కూడా వెసులుబాటు ఉంటుంది దయచేసి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ముప్పై మూడు జిల్లాలలో సంక్షేమ భవనం ఏర్పాటు చేయాలి కార్మికులకు న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పి మన ఇస్తా అన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వలే కాబట్టి ఈ ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి అట్లాగే సంక్షేమ సంక్షేమ భవనంతో పాటుగా సంక్షేమ బలాలు కూడా మూడు నెలలు నెలల లోపల అదే విధంగా చూడాలి మరి దాంతోపాటు బైక్ ఇస్తా అని చెప్పారు బైక్ ఇవ్వలేదు పనిముట్లు ఇస్తారు పనిముట్లు ఇవ్వలేదు మరి ఇకనన్నా ఈ మన లేబర్ కార్డు వచ్చేటువంటి అంతా కూడా మన బిడ్డపిల్లి కానీ డెలివరీ కానీ ఆ నేషనల్ ఎత్ కానీ ప్రమాద ప్రమాదం మరణం కానీ అవన్నీ కూడా ఒక మూడు నెలల లోపల అందే విధంగా ఈ ప్రభుత్వం చూడాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ మన ఆర్బీఐ పార్టీ సంఘం సంబంధించి మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం ఇస్తూ జైబీ